Hello everyone, welcome back to my channel. మొత్తానికైతే ఈ ఆషాఢ మాసంలో మాకు కూడా గోరింటాకు దొరికేసింది. ఇన్ని రోజులు చాలా వెయిట్ చేసాము. గోరింటాకు అంటే అన్ని చెట్లు ఉన్నాయి కానీ ఆకులు అయితే ఎక్కడా కనిపించలేదు. సో మొత్తానికైతే మాకైతే గోరింటాకు అయితే దొరికింది.
మన అమ్మమ్మలు అంటే మన
పెద్దవాళ్ళు గోరింటాకు పెట్టుకోమంటారు, కానీ ఎందుకు పెట్టుకోమంటారో ఎప్పుడైనా ఆలోచించారా? కేవలం అందం కోసమేనా, లేకపోతే ఇంకోసారి గుర్తుగా పెట్టుకునే సంప్రదాయమా, లేదా ఆరోగ్యానికి మంచి చెప్తోందా ఈ గోరింటాకు అనేది ఈ వీడియోలో ఎవరికీ తెలియని గోరింటాకు పెట్టుకుంటే అసలు నిజాలను తెలుసుకోబోతున్నారు. గోరింటాకు మన శరీరంలో వేడిని చాలా తగ్గించడానికి సహాయపడుతుంది. మెయిన్గా ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో ఈ ఆకును పెట్టుకుంటే కాళ్ళ వంటి భాగాల్లో అంటే మన అరికాళ్ళల్లో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఇది ఒక రకంగా ప్రాచీన కాలం నుంచి వస్తున్న న్యాచురల్ థెరపీగా చెప్పచ్చు.
అండ్ ఇంకా
గోరింటాకులోని యాంటీబయోటికల్ లక్షణాలు చేతులపై ఉన్న సూక్ష్మజీవులను నిర్మూలించడంలో హెల్ప్ బాగా అవుతుందని చెప్తారు. మన అమ్మమ్మలు తాతమ్మలు దీన్ని ఒక శుభలక్షణంగా భావించి ముఖ్యంగా పండుగలు, వ్రతాలు, పెళ్ళిళ్ళు వంటి టైంలో తప్పనిసరిగా పెట్టుకునేవారు.
ఈ గోరింటాకుని
ఇప్పుడు మనం కూడా పెట్టుకుంటున్నాం కదా. ఇదిలా ఉండగా గోరింటాకు పెట్టుకోవడం ద్వారా కొన్ని మంచి సంకేతాలను కూడా భావిస్తారు. మనం చేతిలోకి గోరింటాకు పెట్టుకుంటే మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాము అని సంకేతం అది. ఈ విధంగా చూసుకుంటే గోరింటాకు అనేది కేవలం అలంకారమే కాకుండా ఆరోగ్యపరంగా, సంప్రదాయపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎంతో గొప్పదైన విశేషం. ఈ రహస్యాలన్నీ ఇప్పుడు జనరేషన్స్కి తెలియచేయాలని ఈ వీడియో తీశాను. అండ్ ఇవన్నీ మన సంస్కృతిలో దాగి ఉన్న విలువైన మనులు.
అండ్ మీ అమ్మమ్మలు.
మీ తాతమ్మలు ఇంకా గోరింటాకు గురించి మీకేమైనా చిన్నప్పుడు ఏమేం చెప్పారో నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నాకైతే ఇంతే అని మా అమ్మమ్మ అయితే మాకు చెప్పేది. సో నేను ప్రతి ఆషాఢ మాసం అయితే గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకుంటాను. ఇప్పుడైతే మా చిట్టి తల్లి కూడా పెట్టేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ అయితే మర్చిపోకండి. అంతే ఇంక వీడియో. Bye bye friends.